మేడం సీట్ అని గీచర్ రమ్మంటారా అక్కడ ఎత్తు సార్ మేడం ఏసీ ఏమైనా పెంచమంటారా అన్ ఫైన్ ఆకు తింటావా ఆకు ఆకు అలవాట్లు లేదండి పోక తిను పోక పోక ఇవ్వండి రిసీట్ ఓకే ఏసీ కడ్ ఓకే బుక్ ప్లీజ్ థ్యాంక్ యూ బాబు ఇలాంటి వాళ్ళతో కాలేజ్కి వస్తే నేను ఎవరు లైన్ కొడతారే అవును బాబు మా బాబు అన్నట్టుగా ఇదే కోషన్ అకో పిలుస్తున్నాడు నమస్తే సార్ నమస్తే నమస్తే ఇప్పుడు కొమ్మద్ది వాళ్ళ అమ్మకి ఒంట్లో ఓపిక లేదు వాళ్ళ ఆవిడికి నోట్లో నాలిక లేదు వాళ్ళ కొడుకి పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు వరలక్ష్మి గారు సార్ ఈసారి ఆవిడని నిలబెట్టి చూద్దాం సింపతి కూడా వస్తుంది సార్ రాఘవ రెడ్డి గారు సార్ మీ ఆరు నెలలు నేను ప్రకటించిన సంధి మీరు కొత్తగా రాజకీయం మొదలు పెట్టకండి సొల్యూషన్ ఏంటో నేను చెప్తాను కాదు కూడదు అని ముందుకేస్తే బస్సిరెడ్డి గొంతులో దింపిన కత్తిని కత్తినింకా కడగలేదు రెడ్డి గారు నమస్కారం ఏంటి ఇది ఇక్కడ నుంచి నా షటికెల్లో మూడు సార్లు ఆగింది ఇది బండి నెంబర్ వన్ తమ్ముడు నేను గ్యారెంటీ అండి ఎక్స్క్యూజ్ మీ ఈ కారు నేను కొంటున్నానండి వద్దండి ఈ కార్ ఫ్యూల్ ట్యాంక్ డెంట్ పడింది మిరర్లు లైట్లు బానెట్టు ఆఖరికి టాపు సీట్లు కూడా రిప్లేస్ చేసినవే ఆ కంపెనీ నుంచి వచ్చిన ఒక్క లోగో తప్ప ఏమే అమ్మేవాడు కొనేవాడు బాగు చేసేవాడు బాగానే ఉన్నాడు మధ్యలో నువ్వేడు రా నువ్వెవరయ్యా మీరెవరండి హలో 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 వచ్చేస్తున్నా ఎంత అన్యాయం సార్ మీరు రావడం ఐదు నిమిషాలు లేట్ అయ్యి అండి ఇలా ఐదు లక్షలు టెంకరింగ్ చేసేద్దరండి సరసా సార్ సార్ నా షెడ్ ఇక్కడే ఉంది వచ్చో టీ తాగాలండి పర్లేదు సార్ నా తృప్తి కోసం సార్ పదండి సార్ చెప్పు అలాగే రాత్రి మా మెకానిక్ కూడా చెక్ చేసాడండి అయినా కనిపెట్టలేపోయాడు అచ్చను చూసినట్టే చెప్పేశారు ఎలా మాకరే ఇరవై రోజుల క్రితం గొడవలో పాడైపోయింది అది గొడవ జరిగిందని అమ్మేశారనమాట గొడవ జరిగే అనుకున్నానండి రిజిస్ట్రేషన్ చూస్తే ఇటు సైడ్కి పెట్రోల్ ట్యాంక్కి గంట పడింది అన్నారు ఏదో పెద్ద దెబ్బ ఉండాలి రాయొచ్చు కొట్టుకుంది అంత పెద్ద సార్ పేలితే లేచింది బాంబా మీకేం కాలేదు కదా నాకు కాదు మా నాయనకైంది సారీ సార్ ఇదే మాట ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పి ఎలక్షన్లో ఆరు నెలలు పోస్ట్ చేశారు ఇప్పుడు మీరు ఏం చేయాలి పాలు పొంగాక నీళ్లు కొట్టు ఏం చేయాలి చూడాలి నేను అదే చెయ్యాలి చూడాలి ఇందాక నుంచి మీ పేరు కనుకోకుండా మాట్లాడేస్తున్నాను నేను మీరు వీరు నీలాంబరి చాలా మంది పుట్టిపోయారని ఆ పేరు పెట్టారు పేరు తేడా గాని నేను సీతా సార్ కొన్ని కొటేషన్స్ ఎన్నిసార్లు విన్నా ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా ఫర్ ఎగ్జాంపుల్ జయాపజయాలు దేవదినాలు ఓటమి శాశ్వతం కాదు అలాగే ఒక్క చిరునవ్వు వంద కష్టాలని దూరం చేస్తుంది మీ కేసు రేపే మినిమం మూడేళ్ళు వేస్తారు మూడేళ్ళు మూడేళ్ళు ఏంటి సగం రోజులు సెలవులోనే పోతాయి కదా ఇప్పుడు ఉగాదికి ఒకట క్రిస్మస్కి రెండు దసరాకైతే అయితే ఏకంగా తొమ్మిది ఎక్కడిస్తున్నారు సార్ ఇప్పుడు ఓన్లీ మూడు రోజులే కదా యాసం కాలం చలవులో నెల రోజులు ఉన్నాయి కదా అది కోర్టు సార్ ఇలాంటి ఐదురి కాదు ఎందుకయ్యా అంత నెగిటివిటీ సారీ సార్ ఇప్పుడు ఇతను ఉన్నాడు గడ్డం మిసం పెంచుకుంటే మంచోడని చెప్పి సత్ప్రవర్తన ముందే వదిలేవచ్చు ఇక ఇతను పిల్లిలు తిని కిడ్నీ పెటిషన్ బట్టి బయటకు తీసుకురావచ్చు అసలు ఇతను ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు ఏ గోడ బద్దలు కుట్టుకుని బయటకు హ్యాపీ కదా నేను వెళ్ళాలి ఎక్కడా బంజారా హిల్స్ బంజారా హిల్స్ అంటే ఆందివేనే డ్రాప్ చేయమంటారా వద్దులే దని కారులో అది వెళ్ళిపోతుంది నువ్వు బయలుదేరా Maam Hi

అమ్మా భీముడు అర్జునుడు ఒట్టి చేతులతో వంద మందిని చంపగలరు వాళ్ళైదుగురికి కలిపి ఒక్క ద్రౌపది కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా కానీ ఆయనకి ఎనిమిది మంది అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు సారీ ఆ సారీ మా నాన్న తరఫున సారీ నేను చెప్తాను ప్లీజ్ ఆకు దీనింతటితో వదిలేద్దాం ఓకే పోకా ప్లీజ్ ఏంది చెది పోకా మీ అయ్యా మూడు నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాడు కేసు ఓడిపోయింది జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా కేసు పోతే పోని మేమేమైనా కార్టూన్ గా కనబడుతున్నామా ఇవన్నీ వద్దబ్బా హలో కాగారా పంపించేస్తాం ఇదిగో అబ్బా లేదు ప్లీజ్ నేను రాత్రికి ట్రైన్కి పోవాలి నాకు అసలు టైం లేదు నాకు ఏదైనా తెలియకపోతే ఓకే తెలిసి అర్థం కాకపోతేనే చిరాకు వచ్చేస్తుంది సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్ చింపేస్తాను నాకు అర్థమైంది చెప్తాను మిగతా దశగా మీరు వచ్చి పూర్తి చేయండి ఒంటరిగా ఉన్న ఒక అమ్మాయి ఒక పున్నమి నాటి రాత్రి ఒక కారు గ్యారాజ్ లోకి వచ్చి దక్కుంది అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండలు వచ్చారు ఏం చేస్తున్నావు బ్రదర్ మీరు ఆరుగురు వచ్చారు కదా దీన్ని ఆరులా ఉంచుదామని ఆరు రెంచులు ఆరు రెంచులు వాడుకోవచ్చు కదా అబ్బా కథ మొత్తం అయిపోయే లోపు రెంచులు అని డౌట్ బ్రదర్ అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ నేను చెప్తాను ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు ఎందుకు వచ్చారు వాళ్ళకు రింగు దొరికింది ఆ రింగుతో ఏం చేద్దామని ఈ అమ్మాయి ఉంది కదా ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దామని వచ్చారు అంతేనా అంతే కాకపోతే తీను పోక తిను పోక బ్రదర్కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా ఆదివేలో ఆకు మనమే తినేసి వెళ్ళిపోదాం రానా ఇంగ్లీష్లో అదేదో పదం ఉంటుందండి నాలుక చివరి నుండి తట్టట్లేదు థ్యాంక్స్ కదా నేను చెప్పట్లేదు యాక్చువల్గా అయితే మీరే చెప్పాలి నాకు నేను ఆపుండకపోతే పెద్ద డిషిం డిషిం జరుగుండేది మీ పేరు చాలా అడ్రస్ ఫోన్ నంబర్ కూడా కావాలి నేను ఊరికే అడిగానండి నేను ఊరికే చెప్పానండి కొంచెం జరగ నాకు స్పేస్ కావాలి కొంచెం మొత్తం వాడుకోండి